పోతన భాగవతము కూర్మావతారము. ఏటికి మము బని వంచెను నేటికి మన బోటి వారకింతలు పనులింకేటికి రాడు రమేశ్వరుడేటి ఉపేక్షించి మరువ నీటికి మనలన్. ఇలాంటి పని భగవంతుడు ఎందుకు అప్పజెప్పాడు? మనలాంటి వారు ఇలాంటి పనులు చేపట్టి చేయగలరా? ఆ లక్ష్మీపతి అయిన విష్ణువు సహాయం చేయడానికి ఇంకా ఇంచేత రావటం లేదో, ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాడో, మనకు సాయం రాకుండా ఇలా ఎందుకు మర్చిపోయాడో అని ఈ పద్య భావం. దేవదానవులు ఇలా అనుకుంటూ మందర పర్వతం పడిపోవటం వలన కలిగిన నష్టాన్ని ఓర్చుకోలేక దుఃఖపడుతున్నారు. వారిని వారి భీతిని ఆపదను తెలుసుకున్న సర్వవ్యాపకుడు అయిన విష్ణువు ఆ ప్రదేశం దరికి వచ్చాడు అని ఈ గద్య భావము. గరుడారోహకుడై గదాదిధరుడై కారుణ్య సంయుక్తుడై హరికోటి ప్రభతో నొహో వెరవకుండంచు ప్రదీపించి తగ్గిరికేలన్ నలువందగందుకము మాట్యంబట్టి క్రీడించుచు గరుణోలోక సుదన్ సురాసురల ప్రాణంబుల్ సమర్థించుచున్. దయామయుడై గదను ధరించి గరుడ వాహనంపై అధిరోహించి వచ్చి విష్ణుమూర్తి కోటి సూర్యుల కాంతితో వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఓ దేవదానవులారా, భయపడకండి అన్నాడు. మందర పర్వతాన్ని ఎంతో నేర్పుగా చేత్తో పట్టుకుని బంతిలా ఆడిస్తూ దయామృతం చిలికి చిలికే చూపులతో వారిని కాపాడాడు అని ఈ పద్య భావ. వారలు గొలువగ హరియును వారాన్నిది కరుగు మనుగ వసుధాధరమున్ వారి జనయను నిగొంచున వారి నవారిత గతి జనియ విహగ వల్లభుడరుతన్. దేవదానవులు విష్ణుమూర్తిని సేవించుకున్నారు. విష్ణుమూర్తి గరుడుని పాలసముద్రం వద్దకు తీసుకుపోమ్మని ఆజ్ఞాపించాడు. గరుడు ఆ పర్వతాన్ని విష్ణుమూర్తిని మోపుపై ధరించి ఆటంకం లేకుండా ఎగురుతూ తీసుకెళ్లాడు అని ఈ పద్య భావం. చని జలరాశి తటంబున వనజాక్షుని గిరినిడించి వందనములు సద్వినుతులు చేసి ఖగేంద్రుడు పని వినియను భక్తినాత్మ భవనంబునకున్. అలా గరుడు తీసుకెళ్లి పాలకడలి ఒడ్డున విష్ణువును మందర పర్వతాన్ని దించాడ దించాడమ భక్తితో నమస్కరించి సెలవు తీసుకొని తన నివాసానికి వెళ్ళిపోయాడు అని ఈ పద్య భావం. ధన్యవాదం.